Hello my dear friends, welcome to Smiley Kitty Party Games. Tension ఎందుకు దండగా, smiley channel ఉండగా. వన్ మినిట్ కిటీ పార్టీ గేమ్స్లో భాగంగా ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ ఏ విధంగా ఆడాలి అని చెప్పి క్లియర్గా చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి ఎన్నో కిటీ పార్టీ గేమ్స్ వీడియోస్ నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయండి. ఈ గేమ్ వచ్చేసి one minute kitty party game అండి. ఇలా ఎంతమంది ఉంటే అన్ని బెలూన్స్ తీసుకోవాలండి. ఒక్కొక్కరు ఒక్కొక్క బెలూన్ తీసుకోవాలండి. వన్ మినిట్ అని స్టార్ట్ అనగానే ఒక్కో మెంబర్ ఈ విధంగా ఈ గ్లాసులన్నీ ఒక టేబుల్ పైన సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకొని వన్ మినిట్ స్టార్ట్ అనగానే బెలూన్ సహాయంతో గ్లాస్ను తీసుకొని ఒక్కొక్క గ్లాస్ ఒక్కో గ్లాస్లో ఈ విధంగా సెట్ చేయాలండి. ఒక దాంట్లో ఒక గ్లాసు బెలూన్ సహాయంతో వేసుకోవాలండి. మనం ఈ గేమ్ ఆడేటప్పుడు చేతులతో ముట్టుకోకూడదండి. ఎలాంటి హెల్ప్ లేకుండా ఈ విధంగా కేవలం మనం ఇలా నోట్లో బెలూన్ పెట్టుకొని ఈ బెలూన్ సహాయంతో గ్లాస్ను ఈ విధంగా ఒక గ్లాస్లో ఒక్కొక్కటి ఈ విధంగా సెట్ చేస్తూ పోవాలండి. ఇక్కడ నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. వన్ మినిట్ లోపల ఎవరైతే ఎక్కువగా ఇలా గ్లాసెస్ అన్నీ ఒక దాంట్లో ఒకటి వేస్తే వారే ఈ గేమ్ విన్నర్ అన్నమాట. చూసారు కదండి, ఇలా చేతులతో ముట్టుకోకుండా బెలూన్ సహాయంతో బెలూన్ను ఊదుకుంటూ ఈ విధంగా గ్లాసులన్నీ కూడా వేయాలండి. ఇక్కడ చూడండి, స్టాప్ అనగానే ఎన్ని గ్లాసులు వేశారు అని చెప్పి కౌంట్ చేసుకోవాలా. ఇలా ఎవరైతే వన్ మినిట్లో ఎక్కువగా గ్లాసెస్ వేస్తారో వారే ఈ కిట్టి పార్టీ గేమ్ విన్నర్ అన్నమాట. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Please subscribe to my Smiley channel.